పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల ప్రజల చిరకాల కోరిక అయిన పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తామని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ మండలంలో నెల 2 నెలల్లోపే పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే విజయ రమణారావు తెలిపారు. మండలంలోని శివపల్లి గ్రామంలో 2 కోట్ల రూపాయలతో డబుల్ రోడ్ నిర్మాణానికి భూమి పూజ నిర్వహించామని అన్నారు. అలాగే నర్సాపూర్ నుండి రాములపల్లి వరకు బీట్ రోడ్ కొరకు 2 కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేస్తామని అన్నారు.
కంప్లీట్ అవుతుంది. రాబోయే రోజుల్లో ఎలిగేడు పోలీస్ స్టేషన్ కూడా ఇప్పుడు కోడ్ వచ్చి ఇట్లా ఆగుతామని దాని కోడ్ అయిపోతే కూడా అయిపోయినాక 1.5 మంత్లోనే పోలీస్ స్టేషన్ కూడా ఇక్కడ నూతన పోలీస్ స్టేషన్ ఎలిగేడు మండలం ఏర్పాటు అవుతుంది. దానికి కూడా సంబంధిత హోంశాఖ కూడా ముఖ్యమంత్రి గారే వస్తా ఉన్నారు కాబట్టి వారికి 10-15 రోజుల కిందనే లెటర్ ఇవ్వడం జరిగింది. వారు ఆల్రెడీ రిపోర్ట్ కూడా ఇప్పించుకోవడం జరిగింది. సరే, ఈ కోడ్తో ఏమన్నా అయితే కొంత జాప్యం అవుతుందేమో కానీ 100% అతి త్వరలోనే, అంటే ఒకవేళ కోడ్ ఒకవేళ లేట్ అవుతుందో ఇప్పుడే అయిపోతుంది, లేదు అంటే ఆఫ్టర్ ఎలక్షన్ ఆర్అండ్బి రోడ్ నుండి గ్రామ పంచాయతీ వరకు డిఎంఎఫ్టి నిధులతోని 2 కోట్లతోని ఇవాళ భూమి పూజ శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా నర్సాపూర్ శివపల్లి పిఆర్ రోడ్ నుండి మన ఏమంటారు దాని కట్ట లక్ష్మీపల్లెకు 15 లక్షలతోని సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన భూమి పూజ, నర్సాపూర్ నుండి రాకెల్పల్లి వరకు 2 కోట్లతోని బీటీ నిర్మాణానికి డిఎంఎఫ్టి నిధుల నుండి శంకుస్థాపన పనులు ప్రారంభోత్సవ కార్యక్రమం చేసుకోవడం జరిగింది.